హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో మనకి మిషన్ తోటి నార్మల్ పాదం ఇస్తారు కదా, ఆ నార్మల్ పాదంకి మనం పైపింగ్ అయితే వేయడం రాదు. ఇగో చూపిస్తుంది కదా, ఈ పాదం ద్వారా మనకు పైపింగ్ అయితే నీట్గా రాదు. అందువల్ల ఇలాంటి సింగిల్ పాదాలు అయితే మనం కొనుక్కుంటాము. ఇవైతే కొన్ని మిషన్లకి అయితే అసలు సెట్ అవ్వట్లేదండి. అందువల్ల ఇప్పుడు త్రీ ఇన్ వన్ పాదం అనేది ఒకటి వచ్చింది. మనం ఈ ఒక్క పాదం పెట్టుకుంటే చాలండి. ఈ లెఫ్ట్ సైడు రైట్ సైడు ఉన్నాయి మనం పైపింగ్లు కూడా ఇందులో వేసేసుకోవచ్చు, నార్మల్గా కూడా కుట్టుకోవచ్చండి. ఇగోండి, ఇదైతే ఈ పాదము త్రీ. ఇగోండి, ఈ పాదం అయితే త్రీ ఇన్ వన్ పాదం అండి. ఈ ఒక్క పాదం మనం పెట్టేసుకుంటే అడ్జస్ట్ చేసుకోవాలండి మనం పైపింగ్లు వేసేటప్పుడు. ఇగోండి, లెఫ్ట్ సైడ్ పాదం చూపిస్తుంది కదా, ఈ పాదం అయితే దీనికి సెట్ అవ్వలేదండి అసలు. అందువలన అయితే మూడు పాదాలు కలిపి ఒకే దానిలో వస్తాయండి, ఒకే పాదంని. అందుకని అందుకని దీన్ని త్రీ త్రీ ఇన్ వన్ అంటారండి. ఇక చూపిస్తున్నాను చూడండి, ఎలా మిషన్ షాప్కి తీసుకెళ్తే ఈ పాదాన్ని అయితే వాళ్ళు ఫిట్ చేస్తారు, లేదంటే మనం తెచ్చుకున్న ఫిట్ చేయొచ్చు. కాకపోతే నాది వేశారు. దీన్ని ఎలాగ అడ్జస్ట్ చేసుకొని మనం పైపింగ్ అనేది ఎలాగ వేసుకోవాలనేది చూపిస్తాను ఈ వీడియోలో. వీడియో చివరి వరకు చూడండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, మూడు హోల్స్ ఉంటాయండి. ఇవైతే నార్మల్గా మనం ముందుగా కొనుక్కున్న పాదాలండి. ఇవి ఈ పాదాలు అయితే సెట్ అవ్వట్లేదు. ఇవి ఒక పాదంతో మనం వేసేసుకుంటే మూడు విధాలుగా ఇందులో అయితే స్టిచ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, త్రీ హోల్స్ ఉన్నాయి. ఇటు సైడు లెఫ్ట్ సైడు ఒక వైపు వేసుకుంటాం కదా మనం పైపింగ్ అనేది, దానికి సెట్ అవుతుంది, రైట్ సైడ్ సెట్ అవుతుంది, నార్మల్గా కూడా కుట్టుకోవడానికి కూడా ఉంటుందండి. ఈ పాదాన్ని మనమైతే స్క్రూ చూపిస్తానండి, ఆ స్క్రూ ద్వారా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇదిగోండి, థ్రెడ్ పైపింగ్ కూడా నీట్గా వచ్చేస్తుంది ఈ పాదంతో. కాకపోతే దీన్ని అడ్జస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఎలాగ అడ్జస్ట్ చేసుకొని ఎలా కుట్టాలనేది ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇదిగోండి, ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఇక్కడటైతే బోల్ట్ ఉంటుంది. ఈ బోల్ట్ అనేది చిన్నది లూజ్ చేసుకోవాలండి. ఇలాగా లూజ్ చేసుకుంటే ఈ పాదం అనేది అటు సైడు ఇటు సైడు మూవ్ చేసుకోవచ్చు. ఇదిగోండి చూపిస్తున్నాను కదా, ఈ థ్రెడ్ పైపింగ్ కూడా నీట్గా వస్తుందండి, లూజ్ లేకుండా ఫినిషింగ్ అనేది. ఇప్పుడు ఇలాగా పాదం లేపేసి పట్టేసి మనం ఇంకో హ్యాండ్తోనైతే పట్టేసుకోవాలండి. ఇదిగోండి, పాదం అయితే ఇలాగ అడ్జస్ట్ చేసుకొని మనకి లెఫ్ట్ సైడు మనం పైపింగ్ వేసేటప్పుడు రైట్ సైడ్ పైపింగ్ వేసేటప్పుడు ఈ విధంగా మూవ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే లెఫ్ట్ సైడ్ పైపింగ్ వేసే వాళ్ళైతే ఇదిగోండి హోల్ కనిపిస్తుంది కదా, ఆ హోల్లోని నీడిలు మనకి ఇలా దింపేసి మనమైతే అడ్జస్ట్ చేసుకొని ఈ పక్కనే బోల్ట్ ఉంది కదా, ఆ బోల్ట్ అనేది మనము కొంచెం టైట్గా బిగించుకోవాలండి. ఇదిగోండి, మనకు కరెక్ట్గా నీడిల్ అనేది ఆ హోల్లో దిగిందో లేదా చూసేసుకొని ఈ బోల్ట్ని ఇలాగ టైట్ చేసుకోవాలి. చూడండి వీడియోలో, వీడియో చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక చూసారు కదా, ఈ విధంగా ఇదైతే లెఫ్ట్ సైడ్ పాదం అండి.
ఈ విధంగా పెట్టేసుకొని మనమైతే కుట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది పైపింగ్ అనేది. ఇక చూపిస్తున్నాను కదా, ఈ నీడిల్ అనేది పాదం మీద పడకుండా అడ్జస్ట్ చేసుకొని మనము బోల్ట్ అనేది బిగించుకోవాలండి. ఇప్పుడు దీన్ని అయితే టైట్గా బిగించుకున్నాం కదా, ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇగో ఇక్కడైతే మనం మిడిల్లో మిడిల్లో పెట్టామంటే అర్థం మనము నార్మల్గా స్టిచ్చింగ్ చేసుకుంటాం కదా, ఆ స్టిచ్చింగ్కి అయితే మిడిల్లో పెట్టేసుకోవాలండి. ఇగోండి నీడిల్ అనేది ఇలాగా కింద కిందకి దింపేసి ఈ పాదం అనేది కొంచెము ఫిట్గా ఈ బోల్ట్ అయితే బిగించుకోవాలి. ఈ హ్యాండ్తోనైతే కొంచెం గట్టి పట్టేసుకోవాలండి, లేదంటే జరిగిపోతూ ఉంటుంది. ఇగోండి బోల్ట్ బిగిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే కొంచెం టైట్గా బిగించుకోవాలి. ఇది నార్మల్గా కుట్టుకోవడానికండి, డైలీ కుడతాం కదా ఆ విధంగా. ఇప్పుడు పైపింగ్ అనేది ఎలా వేస్తాను చూడండి. లెఫ్ట్ సైడ్ అనేది పైపింగు, థ్రెడ్ పైపింగ్ అనేది ఈజీగా నీట్గా వచ్చేస్తుందండి. ఈ ఒక పాదం ఉంటే చాలండి, మనం పాదాలన్నీ మాటి మాటికి మార్చిన అవసరం లేదు. ఇదిగోండి చూపిస్తున్నాను చూడండి, పైపింగ్ అనేది ఈ విధంగా పెట్టేసుకుని ఇది లెఫ్ట్ సైడ్ వచ్చే పైపింగ్ అండి. ఇక చూపిస్తున్నాను కదా, ఈ విధంగా నీట్గా వచ్చేస్తుందండి. ఈ విధంగా పెట్టేసుకొని ఇలా కుట్టేసుకొని వచ్చేయాలి. ఇదిగోండి పైపింగ్ అనేది అడ్జస్ట్ చేసుకొని ఇది థ్రెడ్ అయితే వైట్ది వేసేసి చూపిస్తున్నాను మీకు అర్థం కావాలని. ఇదిగోండి ఈ విధంగా మనకి ఇదైతే లెఫ్ట్ సైడ్ వస్తుంది కదా, ఈ పైపింగ్ వేసే వాళ్ళు ఉంటారు కదా, అలవాటు ప్రకారం మనం ఏ విధంగా వేసుకుంటే ఆ విధంగా అయితే దీన్ని అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ఇంకోండి ఈ విధంగా వీడియో చివరి వరకు చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక చూసారు కదా మనము ఈ ప ఈ ఇదిగోండి ఈ విధంగా అయితే వచ్చింది నీట్గా. ఇక చూ చూపించాను కదా, వైట్ థ్రెడ్తో వేసాను మీకు అర్థం కావాలని. ఈ విధంగా మనము పై ఒక పాదం కొనేసుకుంటే సరిపోతుందండి, మూడు విధాలుగా ఇది ఉపయోగపడుతుంది. ఇప్పుడు మరలా మనము ఆ బోల్ట్ అనేది లూజ్ చేసుకొని సెంటర్గా సెంటర్లో ఇట్లా పెట్టేసుకొని బోల్ట్ అనేది టైట్ చేసుకుంటే దీనికి నార్మల్గా మనము డైలీగా స్టిచ్ చేస్తాం కదా, ఆ కుట్టు అనేది దీనిలోనే వస్తుంది. ఈ బోల్ట్ అనేది మాత్రం నీట్గా ఫిట్ ఫిట్ చేసుకోవాలండి. ఇగోండి మనం డైలీగా కుట్టుకునేటట్టుగా ఈ విధంగా అయితే కుట్టు అనేది ఇక్కడ వచ్చేస్తుంది. ఎందుకంటే ఈ చిన్న మిషన్లకి మాటి మాటికి పాదాలు అనేది అడ్జస్ట్ చేసుకుంటే ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా రావట్లేదు. ఇప్పుడు ఇటు సైడ్ ఉంది కదా రైట్ సైడ్ అనేది, ఆ రైట్ సైడ్ కూడా ఎలాగ ఫిట్ చేయాలనేది చూపిస్తాను చూడండి. మరలా ఈ బోల్ట్ అనేది కొంచెం లూజ్ చేసేసుకొని ఇక్కడ చూపిస్తుంది కదా, ఇదల్లా ఇటువైపు తెచ్చేయాలండి. ఇక్కడ చూపిస్తుంది చూడండి, ఈ విధంగా ఈ విధంగా ఇలా పట్టేసుకొని మొత్తము ఆ పాదం అంతా ఇటువైపు తిప్పిస్తే ఈ చివరికి ఇంకో ఇంకొక హోల్ ఉంటుందండి, అదైతే మనకి రైట్ సైడ్ వచ్చేది చూపిస్తుంది కదా, అది రైట్ సైడ్ వచ్చే పైపింగ్కి హోల్ అండి అది. ఈ ఇక్కడ చూపిస్తుంది కదా, నీడిల్ ఇలా దింపేసుకొని మరలా ఈ బోల్ట్ అనేది ఇక్కడట కొంచెం ఫిట్గా బిగించుకోవాలి. ఇక్కడ బిగించినాక ఇక చూసారు కదా, ఈ విధంగా మనం కుట్టుకోవాలి. ఇదైతే ఇంకొక రకం పైపింగ్ వేసేటప్పుడు ఇది అడ్జస్ట్ చేసుకోవచ్చండి. అది కూడా ఎలా వేయాలనేది చూపిస్తాను చూడండి. ఇందులోన ఇది రైట్ సైడ్ వచ్చేదండి పాదం అనేది. ఇదిగోండి ఈ విధంగా పైపింగ్ అనేది పెట్టేసుకొని మీకు ఎలా వేయాలని మాత్రమే చూపిస్తున్నానండి నార్మల్గా మీకు. ఇదిగోండి ఈ విధంగా పెట్టేసుకొని ఈ స్ట్రైట్గా కుట్టేసుకొని వచ్చేయాలి. కరెక్ట్గా మనకి ఆ థ్రెడ్ పైపింగ్ ఎంత ఉందో అంతవరకు అయితే మనకి స్టిచ్ అనేది సైడ్నే పడుతుందండి, లూజ్ లేకుండా. మనము ఈ ఒక్క పాదం కొనుక్కుంటే అనేక విధాలుగా ఉపయోగపడుతుంది. మనం మాటి మాటికి పాదాలు మార్చకూడదు. కొన్ని మా పాదాలు అయితే అసలు సెట్ అవ్వండి సింగిల్ పాదాలు తీసేసుకుంటే. అందువలన ఇప్పుడైతే ఎక్కువ మంది ఇదే యూజ్ చేస్తున్నారు. ఇగో చూపించాను కదా, ఈ విధంగా పక్కనే కుట్టు వచ్చేస్తుందండి, థ్రెడ్ మీద పడదు అసలు. థ్రెడ్ పైపింగ్ మీద అయితే స్టిచ్ అనేది పడకుండా వచ్చేస్తుంది. మనకి ఎటువైపు ఈజీగా ఉంటుంది అనేది ఆ విధంగా మనమైతే అడ్జస్ట్ చేసేసుకొని మనం కుట్టుకోవచ్చండి. ఈ ఒక్క పాదం తీసుకుంటే చాలు, మూడు విధాలుగా అయితే ఉపయోగపడుతుందండి. ఇగోండి మరలా ఇప్పుడు మనం డైలీగా ఎందులో పెట్టేసి కుడతామనేది తీసేసుకొని నార్మల్గా మళ్ళీ పెట్టేసుకోవచ్చు. ఇలా బోల్ట్ అనేది లూజ్ చేసేసుకొని ఇగోండి మరలా లూజ్ చేశాను కదా. ఇప్పుడు మనకి సెంటర్లో పెట్టేసుకుంటే డైలీగా మనం కుట్టే కుట్లు అనేవి ఈ సెంటర్ నుంచి ఇట్లా కుట్టుకోవచ్చండి నార్మల్గా. మళ్ళీ బోల్ట్ అనేది టైట్ చేసేసి ఉంచేయమండి. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇవి ఒక పాదం కొనేసుకుంటే చాలా ఈజీగా ఉంటుందండి. ఇది చిన్న పా చిన్న మిషన్లకు మాత్రమే సెట్ అవుతుందండి, పెద్ద మిషన్లకి ఆల్రెడీ ఉంటుంది. ఇంకండి చూపిస్తున్నాను కదా, ఇక్కడ దగ్గరికి పెట్టేసి చూపిస్తున్నాను కదా, ఈ త్రీ హోల్స్ ఉండేది మనం పాదం అనేది కొనేసుకుంటే సరిపోతుంది. ఇంతేనండి వీడియో. Thank you.